అంటే వారసుడి ప్రకటన జరగాలి అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది వాళ్ళకి. ఇప్పుడు అకీరాని పవన్ కళ్యాణ్ వారసుడిగా ప్రకటించాలి, ఒక సినిమా మొదలు కావాలి అనేది ఒక కోరిక ఉంది వాళ్ళ మనసుల్లో. దీనికి రీజన్ ఏంటంటే ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, సినిమాలు ఏ మేరకు చేస్తాడు అనేది ఒక అనుమానం.
ఓకే.
ఇప్పుడు కమిట్ అయినటువంటి 3 సినిమాలు కంప్లీట్ చేయొచ్చు ఈ 5 ఏళ్లలో, తర్వాత ఏంటి భవిష్యత్తు అనేది ఒక ప్రోగ్రాం. అంటే ఇంకొంచెం బాధ్యతలు పెరుగుతాయి. ఇప్పుడు రాజకీయాల్లో సీరియస్ గా ఉన్నాడు, పైగా బీజేపీతో సయోధ్యలో ఉన్నాడు.
ఉన్నాడు.
ఇది ఏ రేంజ్కి పెడుతుంది, బిజీ అవుతాడా, సినిమాలు ఏం చేస్తాడు అనేటువంటి ఒక సందేహంతో వారసుడిని ప్రమోట్ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం అభిమానుల్లో ఉంది.
ఓకే.
వాళ్ళు రేణు దేశాయిని టార్గెట్ చేసింది కూడా ఆ కాన్సెప్ట్లోనే, ఆ ధోరణిలోనే. అంటే అకీరా గురించి మాట్లాడుతున్న సందర్భంలోనే ఆవిడ్ని అడ్రస్ చేస్తూ కొన్ని మాటలు మాట్లాడారు. అవి తనని గాయపరిచిన ఆవిడ ఇంకెంతకాలం ఇలా మాట్లాడతారు మీరు అంది.
అని చెప్పి అంతే. అవును.
అనటానికి కారణం ఉంది, ఆవిడకి రీజన్ ఉంది. రెండోది ఇంకొక మాట క్లియర్గా చెప్పింది ఆవిడ, నేను వదిలేయలేదు బాబు, అతను వదిలేశాడు, నేను వదిలేయలేదు, తను వదిలేశాడు.
ఆయన వదిలేశాడు.
కాబట్టి మీరు
ఏమైనా అడగాలనుకుంటే ఆయనతో మాట్లాడండి.
మాట్లాడాల్సిన కౌంటర్ దగ్గర కాకుండా పక్క కౌంటర్ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు మీరు అని చెప్పింది ఆవిడ. ఇది ఇప్పటికి 100 సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను అని కూడా చెప్పింది. రెండోది, పిల్లలు ఈయన దగ్గర ఉండటం కాదు, పిల్లలు ఈయన దగ్గర ఆవిడ దగ్గర కూడా ఉంటున్నారు.
ఎదుర్కొంటున్నారు.
అయితే ప్రధానమైనటువంటి టైం, ఎక్కువ టైం కేటాయిస్తోంది అక్కడే, మదర్ దగ్గరే. ఈ ఎన్నికలు హడావిడి, ఈ మొత్తం జరుగుతున్నటువంటి దీనిలో వీళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నారు అంతవరకే.
అవును, అంతవరకు.
రెండోది, తమ తండ్రి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు, గెలిచాడు ఆయన. ఆ సెలబ్రేషన్స్ లో డెఫినెట్ గా తాము ఉండాలని అనుకుంటారు కదా పిల్లలు, అందుకని ఉన్నారు వాళ్ళు.
పిల్లలు
ఇందులో వేరే ప్రత్యేకమైన స్కీమ్లు ఏం లేవు. రెండోది, ఇక్కడే ఉంటున్నారు అని కాదు, వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, అక్కడ కూడా ఉంటున్నారు, ఇద్దరు రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నారు. ఆవిడ ఈయన కూడా, ఆవిడ ఈయన కండిషన్ అర్థం చేసుకుని దూరంగా ఉంది.
ఉంది.
వీళ్ళు అత్యుత్సాహంతో ఆవిడ్ని కలకటం ద్వారా తన మీద నెగిటివ్ స్టేట్మెంట్లు ఆవిడతో ఇప్పించే ప్రయత్నమే చేస్తున్నారు వీళ్ళు.
ఓకే.
అంటే మేలు చేస్తున్నాము అనేటువంటి ఉద్దేశంతో ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం క్రియేట్ చేయడం, ఇది వాంటెడ్గా చేస్తున్నారని నేను అనుకోను, కానీ అసంకల్పితంగా అదే జరుగుతోంది, రిపీటెడ్గా జరుగుతోంది.
క్రియేట్ చేస్తున్నారు, జరుగుతుంది.
అందుకని దానికి సంబంధించి ఒకసారి అభిమానులతో కూర్చుని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే పవన్ కళ్యాణ్ డెఫినెట్ గా ఉంది.
కనుక ఉంది.
ఎందుకంటే ఇది ఎక్కడికి తీసుకెళ్తుంది, తన పర్సనల్ ఏరియాలోకి ప్రతోడు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తాడు రేపు పొద్దున.
అవును.
అందుకని దాన్ని భుజాన్ని వేసుకోవడం అనేది ఇబ్బంది అవుతుంది డెఫినెట్ గా. పొలిటికల్ గా ఇప్పుడే కెరియర్ ప్రారంభమైంది
అతనికి. అవును.
దీన్ని మొన్న మోడీ గారు పరిగెత్తుకెళ్లి చిరంజీవిని పవన్ కళ్యాణ్ ని తీసుకొచ్చి అభివాదం చేశాడు జనాలకి.
జనాలకి. అవును.
ఆ ఫోటో చాలా వైరల్ అయింది.
అవును.
నిజానికి ఆ వేదిక మీద ఆయన ఇచ్చిన హింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార వేదిక మీద నుంచే ఈ వేదిక మీదే చంద్రబాబుని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా పురుడు పోసుకుంది అని చెప్పాడు ఆయన.
అని చెప్పొచ్చు అంతే.
అంటే వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తో ట్రావెల్ అయ్యి బీజేపీ దానికి చిరంజీవి గారు సపోర్ట్ చేస్తే ఏదో మేరకు ప్రభావం చూపించగలుగుతారు కదా.
అవును.
టీడీపీ ఓట్లు చీల్చేసి విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గెలుపు కూడా సహకరించే అవకాశం ఉంది కదా.
అవును.
బీజేపీకి మొదటి నుంచి డబుల్ డోర్ థియరీ, వాళ్ళు గెలిచిన వాళ్ళతో ఫ్రంట్ డోర్ లోను, ఓడిపోయిన వాళ్ళతో బ్యాక్ డోర్ లోను సంబంధాలు నెరుపుతారు.
అవును.
సో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి బ్యాక్ డోర్కి వెళ్ళి ఉన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ద్వారా జగన్మోహన్ రెడ్డిలో ఆశలు చిగురింపజేస్తే ఏంటి పరిస్థితి? సో బీజేపీ గేమ్ ఉంది ఇక్కడ.
అవును.
బీజేపీ గేమ్ ని అర్థం చేసుకుంటూ ఈ ప్రశ్న గురించి మాట్లాడుకోవాలి. అందుకని ఇది మనం అనుకుంటున్నట్లు లేదో మాట్లాడుకుంటున్నట్లు కాదు.
ఓకే.
దీని వెనకాల బీజేపీ వ్యూహం ఉంది, ఎన్డీఏ ఉంది, చంద్రబాబు నాయుడుకి దీనికి ఉన్న